కర్నూలు జిల్లా బనవాసి జూనియర్ కాలేజ్ ఘటనపై ఏపీ సర్కార్ సీరియస్ అయింది. గురుకుల కాలేజీలో మేల్ ఫ్యాకల్టీని తొలగించింది. లైంగిక వేధింపుల కేసులో ఇప్పటికే లైబ్రేరియన్ మద్దిలేటి అరెస్టు అవగా ఆయనపై ఫోక్సో యాక్ట్ కింద కేసు వేశారు పోలీసులు. ఘటనకు బాధ్యుడిగా గుర్తించిన అధికారులు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేశారు. మేల్ ఫ్యాకల్టీని తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు.
సిగ్గు లైంగిక వేధింపులు చేయడం.
కర్నూలు జిల్లా బనవాసి జూనియర్ కాలేజ్ ఘటనపై ఏపీ సర్కార్ సీరియస్ అయింది. గురుకుల కాలేజీలో మేల్ ఫ్యాకల్టీని తొలగించినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిషోర్.
శశిరేఖ, ఎమ్మిగనూరు మండలం బనవాసి గురుకుల కళాశాలలో గత రెండు రోజులుగా ఈ యొక్క విద్యార్థుల ఆందోళన తీవ్ర స్థాయికి చేరుకోవడంతో ఇటు ప్రభుత్వం కూడా దిగి వచ్చింది. ఎవరైతే ఫ్యాకల్టీతో పాటు ఇటు లైబ్రేరియన్ గా పనిచేస్తున్నటువంటి మద్దిలేటి అనే వ్యక్తి ఎవరైతే విద్యార్థుల పట్ల లైంగిక వేధింపులకు గురి చేస్తూ ఇబ్బందులు పెట్టారో ఆ విషయాన్ని పేరెంట్స్ కు తెలియచేయడం, ఆ తర్వాత వారు దాడి చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు. లైబ్రేరియన్ మద్దిలేటి మీద పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ విద్యార్థులు మొత్తం పూర్తి స్థాయిలో ఏదైతే కళాశాలలో ఉన్నటువంటి ఆ మేల్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వారందరూ కూడా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు. వారి వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, తక్షణమే ఇక్కడ ఆ లేడీ ఫ్యాకల్టీని ఏర్పాటు చేయాలి, సిబ్బందిని నియమించాలంటూ వారు విద్యార్థి సంఘాలతో కలిసి ఆందోళన చేపట్టడంతో ఈ యొక్క ఆందోళన తీవ్రతరమైంది. దీనికి స్పందించినటువంటి ఉన్నత విద్యా అధికారులు కూడా స్పందించారు. ముఖ్యంగా ఈ యొక్క మద్దిలేటిని ఎవరైతే అరెస్ట్ చేశారో ఆ తర్వాత మరొక ఫ్యాకల్టీ సహకరించారన్న నెపంతో ఉండడం, అతని మీద కూడా ఆరోపణలు రావడంతో అతన్ని సస్పెండ్ చేశారు. దీనికి మొత్తానికి కారకుడైనటువంటి ప్రిన్సిపల్ ని కూడా సస్పెండ్ చేయడంతో ముగ్గురు మీద వేటు పడినట్లయింది. అయితే మొత్తంగా వారందరినీ కూడా విధుల నుంచి తప్పించి లేడీ ఫ్యాకల్టీని నియమిస్తామని కూడా అధికారులు స్పష్టతనివ్వడంతో విద్యార్థులు కూడా ఆందోళన విరమించిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదేమైనప్పటికీ ఇటు జూనియర్ కాలేజీలో ఈ యొక్క వేధింపుల సంఘటన మాత్రం తీవ్ర సంచలనం రేగించిందని చెప్పొచ్చు శశిరేఖ.